V News Telanganaకి స్వాగతం. జీవో నెంబర్ నలభై ఆరును రద్దు చేయొద్దని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానిస్టేబుల్ అభ్యర్థులు కోరారు. సెలెక్ట్ అయిన కానిస్టేబుల్ అభ్యర్థులను వెంటనే ట్రైనింగ్ పంపాలని కోరుతూ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ఆవరణలో సెలెక్ట్ అయిన అభ్యర్థులు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల ఇరవై రెండు కానిస్టేబుల్ నోటిఫికేషన్లో అర్హత సాధించిన అభ్యర్థులకు న్యాయం చేయాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరారు. కానిస్టేబుల్ ఎగ్జామ్ రాసి సెలెక్ట్ అయ్యి ట్రైనింగ్ కోసం ఎదురు చూస్తున్నామని కొంతమంది దుష్ప్రచారాలు చేస్తున్నారు. వాటిని నమ్మకుండా ప్రభుత్వం అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు.
పంపాలి, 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 పంపాలి. ట్రైనింగ్ కి వెంటనే సెలెక్ట్ అయిన కానిస్టేబుల్ అభ్యర్థులను ట్రైనింగ్ కి వెంటనే, సెలెక్ట్ అయిన కానిస్టేబుల్ అభ్యర్థులను ట్రైనింగ్ కి వెంటనే. గడుస్తా ఉన్నది. రిజల్ట్ వచ్చి ఫైనల్ రిజల్ట్ వచ్చి మూడు నెలలు గడుస్తా ఉన్నది. దాని మీద కోర్టుల కేసులు వేసి కోర్టుల కేసుల మీద కేసులు వేసి మమ్మల్ని జాబ్ వచ్చిన సంతోషం సంతోషం అనేది లేకుండా పోయింది. ఇప్పుడు ఇవాళ ప్రజా దర్బార్కి మన మన మిత్రులు వాళ్ళు వీళ్ళు వెళ్ళి అక్కడ మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్నారు. జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ గురించి ఇతర ఇతర అంశాలను తెర మీద తీసుకొచ్చి నోటిఫికేషన్ మిస్లీడింగ్ చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు మిత్రులారా. ఏంటంటే ఇప్పుడు జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అనేది ముప్పై మూడు జిల్లాలకు సమన్యాయం జరగడానికి రాష్ట్రపతి ఉత్తర్వులకు అనుగుణంగా ఇవాళ తీసుకొచ్చిన జీవో అది. అది ఎవరికి అన్యాయం జరగలేదు. ఇవాళ ఎవరైతే తెర మీదకి వచ్చి నల్లగొండకు చాలా అన్యాయం జరుగుతుందని చెప్తా ఉన్నారో, నల్ల నల్లగొండకు దాని దానివల్ల పోస్టులు రాలేదా? నల్లగొండ పోస్టులు వేరే డిస్టిక్ వాళ్ళు తీసుకోపోయారా? ఇవాళ ముప్పై మూడు డిస్టిక్లకు సమానమైన న్యాయం జరిగింది. అది ఎట్టి పరిస్థితుల్లో కొనసాగించాలి. దానివల్ల ఫ్యూచర్లో అందరికీ న్యాయం జరుగుతుంది. ఇప్పుడు కాదు, ఫ్యూచర్లో కూడా న్యాయం జరుగుతుంది. ఆలోచించి పది మంది ఐఏఎఫ్ ఐఏఎస్ ఆఫీసర్లు కలిసి దాన్ని ఆలోచించి తీసుకొచ్చిన జీవో అది. ఏదో కలిబీలి మనం ఏదో నోటి మాటతో తీసుకొచ్చిన జీవో కాదు. ఇవాళ దానివల్ల కొన్ని డిస్టిక్లు చూడని టీఎస్ఎస్పీ జాబులు చూడని జాబులు కూడా ఇవాళ వాళ్ళ డిస్టిక్లో వచ్చినాయి. మెదక్ లాంటి జిల్లాలు, ఆదిలాబాద్ లాంటి జిల్లాలు, వెనుకబడిన జిల్లాలు, దానివల్ల అందరికీ సమన్యాయం జరిగింది. మిత్రులారా, మీరైతే నల్లగొండ నుంచి మాకు అన్యాయం జరిగిందని మీరు అంటారు. ఎంతవరకు న్యాయం? మీకు పోస్టులు రాలేదా? మీ పోస్టులు వేరే డిస్టిక్ వాళ్ళు కొట్టుకున్నారా? మీరు మీ డిస్టిక్ లో కొట్టుకున్నారు, తర్వాత వేరే డిస్టిక్ లో ఫైవ్ పర్సెంట్ లో ఆల్ డిస్టిక్ లో జాబులు కొట్టుకున్నారు. ఏఆర్ సివిల్, మళ్ళీ ఎక్సైజ్, ఫైర్ కానిస్టేబుల్ అన్ని డిస్టిక్లలో మీరు జాబులు కొట్టుకున్నారు ఫైవ్ పర్సెంట్ లో. అయినా కూడా వేరే డిస్టిక్ వాళ్ళ జాబులు మీకేం జాబులు రాలేదు? ఏడు వందల జాబులు వచ్చినాయి. మీ ఏడు వందల జాబులు వచ్చినాయి, మళ్ళీ వేరే డిస్టిక్ లో ఫైవ్ పర్సెంట్ కోటాలో కొట్టుకున్నారు. మిగతా డిస్టిక్లలో జాబ్ వచ్చిన సంతోషం అనేది లేకుండా చేస్తున్నారు. ఇప్పుడు మీరు కేసుల మీద కేసులు వేసి తప్పుదో పట్టిస్తా ఉన్నారు కేసును. మేము ఒకటే కోరుకుంటున్నాం, మాకు వెంటనే ట్రైనింగ్ ప్రారంభించి మెడికల్ ప్రారంభించి మాకు ట్రైనింగ్ పంపాలి. అన్న మాట్లాడండి.
సెలెక్ట్ అయిన పదహారు వేల మందికి అన్ప ఎంత వీలైతే అంత తొందరగా ట్రైనింగ్ పంపండి సార్. మేము మానసికంగా చాలా కృంగిపోతున్నాము, మనోవేదన గురవుతున్నాము. జాబ్ వచ్చిన ఆనందకుండా పట్టున పది రోజుల్లో లేము సార్. మేము మేము ఏం పాపం చేసాం సార్, మాకు అర్థమైతలేదు. ఏం పాపం చేసాం చెప్పండి మీరు. జాబ్ సెలెక్ట్ బోర్డు పెట్టిన ప్రిలిమ్స్ బోర్డు పెట్టిన ఈవెంట్స్, బోర్డు పెట్టిన మెయిన్స్, బోర్డు పెట్టిన బోర్డు తీసిన మెరిట్ లిస్టులోనే మేము ఉన్నాం అబ్బా. మేము సెలెక్ట్ అయినాము, పిచ్చోళ్ళకి నెల రోజులు తిరుగుతూ ఉన్నాము. వాళ్ళు ఆ కమిటీ అని ఈ కమిటీ అని కోర్టు కోర్టు కేసులో నా కేసులో కాలయాపన చేస్తున్నారు. దయచేసి మీరు గవర్నమెంట్ స్పందించాలి, మాకు ట్రైనింగ్ పంపాలి. దయచేసి మాకు అన్యాయం చేయొద్దు ఎవరు కూడా. ఏంటంటే పదహారు వేల కుటుంబాలు రోడ్డు మీద పడే పరిస్థితి వస్తుంది. దయచేసి మీరు జీవో పరిస్థితి సవరణలు కానీ రాంగ్ క్వశ్చన్ అరవై కానీ సెలెక్ట్ ఇప్పుడు బోర్డు ప్రైమరీకి ఫైనల్కి అని రెండు నియమించింది. ఆ రెండు నియమించినప్పుడు కూడా రెండు కూడా కమిటీ జేఎన్టీయూ ప్రొఫెసర్తో కమిటీ వేసింది. కమిటీ వేసిన తర్వాత ప్రిలిమినరీకి రిలీజ్ అయిన తర్వాత ఫైనల్కి రిలీజ్ అవుతుంది. ఫైనల్కి రిలీజ్ అయినప్పుడు ఏం చేస్తారంటే అబ్జెక్షన్ అని ఒక ఆప్షన్ ఇస్తుంది మనకు. అబ్జెక్షన్ పెట్టుకున్నాం అబ్బా. అబ్జెక్షన్ పెట్టుకున్నప్పుడు ఇప్పుడు వచ్చిన రాంగ్ క్వశ్చన్ ఉన్నాయా, వీటి మీద ఎవరు కూడా అబ్జెక్షన్ పెట్టలేరు. ఈ రాంగ్ క్వశ్చన్ అని ముందు తెలిసినప్పుడు మీరు ముందెందుకు అబ్జెక్షన్ పెట్టలేరు? తర్వాత ఇలా లిస్ట్ వచ్చే ముందు కేసులు వేసి కావాలని రిక్రూట్మెంట్ మీరు ఆగాలని ట్రై చేస్తారు తప్ప వేరే ఏం ఉద్దేశం లేదు. దయచేసి మేము కోర్టు కూడా తీర్పులు ఇచ్చింది, కానీ మా యొక్క మా సెలెక్ట్ అయిన సెలెక్ట్ అయిన క్యాండిడేట్లకు దృష్టిలో పెట్టుకొని ఇస్తే బాగుండని మేము అనుకుంటున్నాము. మేము ఏ ఎవరికి వ్యతిరేకం కాదు, ఎవరికి దయచేసి సెలెక్ట్ అయిన వాళ్ళకు ఎవరికి అన్యాయం జరగకుండా తొందరగా మాకు ట్రైనింగ్ పంపాలి. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మధ్యలో మన మిత్రులు చాలా మంది ఇదైన వాళ్ళు ప్రగతి భవన్ అని ప్రెస్ మీట్లు అని యూట్యూబ్లు అని వాళ్ళని వాళ్ళు ఒక రాదంతం క్రియేట్ చేస్తారు. రెండు వేల పద పద్దెనిమిది వరకు నోటిఫికేషన్ ప్రతి నోటిఫికేషన్లో ఎన్ని బెటాలియన్ కానిస్టేబుల్ ఉన్నాయి, బెటాలియన్ కానిస్టేబుల్ ఉంటే ఏ డిస్టిక్ వాళ్ళు ఎక్కువ కొట్టుకున్నారో మీరు మీరు చూడండి. ఫస్ట్ ఏ డిస్టిక్ వాళ్ళు ఎక్కువ కొట్టుకున్నారు, రెండు మూడు డిస్టిక్ వాళ్ళు కొట్టుకున్నారు. ఈ జీవో జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ తీసుకురావడం వల్ల ఏమైందంటే నేను ఒక్కటే చెప్తున్నా అబ్బా, మీకు క్లారిటీ చెప్తున్నా. జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ వల్ల వల్ల అక్కడ ఆసిఫా కొబ్బరి భూమి నుంచి భద్రాద్రి కొత్తగూడెం వరకు ప్రతి విలేజ్కి మారుమూల గ్రామాలకు జాబ్లు వచ్చినాయి. మీరు పోలీస్ అధికారులు కూడా చూడండి, ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ గవర్నమెంట్ ఆఫీసర్లు కానీ మినిస్టర్లు కానీ సీఎంలు కానీ నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా మీకు అందరికీ, ఎట్టి పరిస్థితుల్లో జియో పరిస్థితి రద్దు చేయొద్దు. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, రద్దు చేయడం వల్ల మాకు అన్యాయం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే వాళ్ళు ఇప్పుడు జియో ఫార్టీ సిక్స్ వల్ల ఏమైంది, ప్రతి డిస్టిక్ జాబ్లు వచ్చినాయి. ఇది మీరు ఎంక్వైరీ చేసుకోండి. అంటే రెండు వేల పద్దెనిమిది వరకు ఎవరికి జాబ్లు వచ్చినాయి, ఈ జియో ఫార్టీ సిక్స్ రావడం వల్ల ఎంతమంది జాబ్ వచ్చింది అనేది మీరు డిసైడ్ అయిపోతుంది. మేము చెప్పేది ఏంటంటే మాకు దయచేసి మాకు తొందరగా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ట్రైనింగ్ పంపండి. మాకు ఈ మానసిక శోభగా దయచేసి మేము తట్టుకోలేకపోతున్నాం. మేము ఎవరు ఎవరు చేయాలి ఇప్పుడు? ఈ ఊరు ఇడిచిపెట్టి అవి ఇడిచిపెట్టి మీరు రోడ్ల మీద తిరుగుతూ ఉంటే సెలెక్ట్ అయిన క్యాండిడేట్లు రోడ్ల మీద రావద్దంటే మీరు రావద్దని అనుకున్నాం. కానీ అగ్నేష్ వాళ్ళు చెప్పిందే చెప్పడం వల్ల నిజాన్ని అబద్ధం చేస్తారు, అబద్ధం నిజం చేస్తారు. కాబట్టి మేము ఇన్నొద్దులు మేము ఏమనుకున్నాం అంటే మేము బయటికి రావద్దు, అవసరం లేదు, మేము సెలెక్ట్ అయిన క్యాండిడేట్ బయటికి అవసరం లేదు. ఆర్ఆర్ జియో ఫార్టీ సిక్స్ కానీ ఏదైనా కానీ కోర్టులో ఉన్నది కాబట్టి, లేదంటే దానికి నోటిఫికేషన్ ఉంది కాబట్టి దాని ప్రకారమే రిక్రూట్మెంట్ జరిగింది కాబట్టి ఏం లొల్లులు ఉండని మేము అనుకుంటే వాళ్ళు కావాలనే అర్కనర్స్ ఎందుకు మొద్దు.